Welcome to General Talks. నేను మీ వరప్రసాద్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే భారతదేశంలో ఉన్న ట్యాక్స్ పేయర్స్ గురించి, వారికి తిరిగి మన భారత ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న దాని గురించి ఈరోజు క్లియర్గా మాట్లాడుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మన భారత ప్రభుత్వం అన్ని రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ముందుకు దూసుకుపోతుంది. ఒక భారతీయుడిగా మనం అందరం ఈ విషయం అంటే భారతదేశం యొక్క ప్రగతిని చూసి గర్వపడాలి, సంతోషపడాలి. ఇదంతా పక్కన పెడితే ఇదే భారతదేశం యొక్క ప్రగతి కోసం తన వంతు కృషిగా ప్రతి సంవత్సరం నిజాయితీగా ట్యాక్స్ పే చేసే ట్యాక్స్ పేయర్స్కి మన భారత ప్రభుత్వం తిరిగి ఏం చేస్తుంది, ఏం వెసులుబాటు కల్పిస్తుంది, ఏం ఫెసిలిటీస్ ఇస్తుంది అన్న దాని గురించి మనం ఒక క్వశ్చన్ వేసుకుంటే ఏం లేదని చెప్పాలి. మన భారతదేశంలో జాబ్ చేసేవారే కావచ్చు, బిజినెస్ చేసేవారే కావచ్చు, ప్రతి ఇయర్ కొన్ని వేల కోట్లు మన భారత ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో చెల్లిస్తున్నారు. కానీ తిరిగి భారత ప్రభుత్వం ఈ ట్యాక్స్ పేయర్స్కి మినిమం ఫెసిలిటీస్ అయినా ఫ్రీ మెడికల్ సర్వీసెస్ కానీ, ఫ్రీ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ కానీ, ఫ్రీ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏమీ ప్రొవైడ్ చేయట్లేదు. మనం ఈ పరిస్థితి గురించి మాట్లాడుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే భారతదేశం ఇప్పుడు ఏమీ చిన్న పొజిషన్లో లేదు, ఆర్థిక పరంగా నాలుగో స్థానంలో. సో తప్పనిసరిగా ఈ టాపిక్ గురించి డిస్కస్ చేయాలి. ఇప్పుడు వేరే దేశాల గురించి మాట్లాడుకుంటే for example United Arab Emirates, అక్కడ పుట్టిన పౌరులకి సంపాదిస్తే వారి సంపాదన మీద జీరో పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్, అంటే ట్యాక్స్ గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరమే లేదు. అక్కడ పౌరులకి ఇల్లు లేకపోతే అక్కడ గవర్నమెంట్ పదిహేను వందల గజాల స్థలం ఇవ్వటమే కాకుండా ఇల్లు కట్టుకోవడానికి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తో హోమ్ లోన్ కూడా ఇస్తుంది. అక్కడ ఆడవారికి డెలివరీ చేయవలసి వస్తే అక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో hundred percent delivery charges free. అక్కడ పుట్టిన వారికి పిల్లలకి స్కూలింగ్ దగ్గర నుంచి యూనివర్సిటీ వరకు చదువులు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ. అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే అక్కడ లక్షల బిల్లు అయినా సరే గవర్నమెంట్ తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ట్రీట్మెంట్. ఇవే ఈ యుఏఈ అనే దేశం దేశమే కాకుండా ఇంకా ప్రపంచం చాలా దేశాలు ఉన్నాయి. లక్సంబర్గే కావచ్చు, మోనాకో కావచ్చు, యూరోపియన్ కంట్రీసే కావచ్చు, రష్యా కావచ్చు, అమెరికా కావచ్చు. ఏమైనా సరే తమ దేశంలో ఉన్న ట్యాక్స్ పేయర్స్ కి రీపేమెంట్ గా మినిమం ఫెసిలిటీస్ అంటే free medical service, free education service, free public transportation provide చేస్తున్నాయి. మన భారతదేశం వీటిలో ఏది తన ట్యాక్స్ పేయర్స్ కి ప్రొవైడ్ చేయట్లేదు. మన భారతదేశం యుఏఈ పౌరులకి ప్రొవైడ్ చేస్తున్నట్టుగా అన్ని ఫెసిలిటీస్ ఏం ప్రొవైడ్ చేయాలని అవసరం లేదు. మన బేసిక్ నీడ్స్ అయినా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఫ్రీ మెడికల్ సర్వీసెస్ కానీ, ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ ప్రొవైడ్ చేస్తే ఒక్కొక్క పొజిషన్ ఉంటుంది. అంటే జాబ్ చేసేవారు కావచ్చు, బిజినెస్ చేసేవారికి కావచ్చు, అన్ని రోజులు ఒకలా ఉండవు. ఒక రోజున బాగా సంపాదిస్తారు, ఒక్కొక్క టైంలో జాబ్ పోతుంది, లేకపోతే బిజినెస్ చేసే వరకు లాస్ వస్తుంది. ఆ టైంలో సర్వైవ్ అవటానికి ఈ సర్వీసెస్ చాలా ఉపయోగపడతాయి వారికి. అంతేకాకుండా ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం వల్ల ట్యాక్స్ పేయర్స్ ని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. మన ఇండియాలో నిజాయితీగా ప్రతి సంవత్సరం ట్యాక్స్ పే చేసేవారు పెరుగుతారు. భారతదేశం ప్రజెంట్ ఈ సర్వీస్ ఇవ్వకపోవడమే కాకుండా మనం కట్టే ట్యాక్స్ ఏవైతే ఉన్నాయో అవి దేశ ప్రగతికి ఎంత ఉపయోగపడుతుందో తెలియదు, కానీ అవినీతి పరులైన రాజకీయ నాయకులు జేబులు నింపుకోవడానికి చాలా రాష్ట్రాల్లో ఫ్రీ పథకాలు పెట్టి జనాలకి ఫ్రీగా మనం కట్టిన ట్యాక్స్ ఏదైతుందో పంచిపెట్టడం, జనాలను సోమరపోతులు చేయడం. ఇప్పటికైనా సరే మన భారత ప్రభుత్వం ఈ ట్యాక్స్ పేయర్స్ దిశగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే, అంటే వారికి మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసే విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. సో ఇదండి ఈ రోజు టాపిక్. మరొకసారి మరి సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. సైనింగ్ ఆఫ్.